CTV.
Kagaz Nagar పట్టణంలో తైబజార్ వేలాన్ని రద్దు చేయాలని కోరుతూ వ్యాపారస్తులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప మాట్లాడుతూ తైబజార్ వేలాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు లెండుగురే శ్యామ్ రావుతో పాటు వ్యాపారస్తులు పాల్గొన్నారు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
గత 5 సంవత్సరాల నుంచి తై బజారు రద్దు చేసినందువల్ల రైతులు సంతోషంగా ఉన్నారు. మళ్ళీ నిన్నటి రోజున గుట్టకు 30 రూపాయలు చెప్పి తై బజార్ని వసూలు చేస్తామని ఎవరినో కాంట్రాక్టర్ను పెట్టి రైతుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నేను ఒకటే మాట అడుగుతా ఉన్నా, ప్రభుత్వానికి 6,80,000 రూపాయలు పెద్ద ఆదాయం కాదు. మున్సిపాలిటీలో ఎన్నో రకాల ఆదాయాలు సంపాదించిన అవకాశం ఉంది. అది పోకుండా ఇలా రైతుల నెత్తి మీద భారం పెడుతూ గుట్టకు 30 రూపాయలు అంటే రైతుకు వచ్చేది 100 రూపాయలు. ఈ గుట్టల లెక్కన ఆ 100 రూపాయలు కూడా తైబజార్కే కట్టాల్సి వస్తుంది. ఆనాడు కేటీఆర్ గారికి చెప్పి, మున్సిపల్ డిఎంఏకి చెప్పి తైబజార్ బంద్ చేపించినారు. ఇవాళ మళ్ళీ మన మీద ఇబ్బంది పెడతా ఉన్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇక్కడ ఎవరెవరైతే ఓట్లు వేయించుకున్నారో ఎమ్మెల్యే 2.5 లక్షల రూపాయలు కట్టాలా, ఆయన ఒక నెల జీతం 2.5 లక్షలు. ఎమ్మెల్సీ 2.5 లక్షలు కట్టాలా, ఆయన జీతం 2.5 లక్షల రూపాయలు నెలకి. కోనప్పకి 70,000 రూపాయలు పెన్షన్ వస్తుంది, ప్రవీణ్ కుమార్ గారికి 1,00,000 రూపాయలు వస్తుంది. 6,80,000 రూపాయలు ఈ నలుగురిది బాధ్యత వాళ్ళే కట్టాలా. ఈ రైతులు మాత్రం ఎవరు కట్టొద్దు, రైతులు మాత్రం రూపాయి కట్టొద్దు, డబ్బులు కట్టాల్సింది. అయితే దాన్ని రద్దు చేయాలా, గవర్నమెంట్లో మాట్లాడి తై బజార్ వేలంపాట రద్దు చేయాలా. లేని పక్షాన ఈ గ్రామానికి, ఈ నియోజకవర్గానికి నలుగురు బాధ్యులు ఉన్నారు. ఇప్పుడు ఈ నలుగురు బాధ్యులు డబ్బు కట్టి రైతులు ఒక రూపాయి కూడా అవసరం లేదని మనం చేస్తా ఉన్నా.
చూస్తే చాలా తక్కువ ధర ఉన్నది, గిట్టుబాటు ధర రావడం లేదు రైతులకు. మరి తెలుసు, ఈ రోజు రాష్ట్రం లోపల ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి లోపల ఈ రోజు మళ్ళీ తైబజార్ పెట్టి రైతులను డబ్బులు వసూలు చేయడం సరైన పద్ధతి కాదు. ఇప్పుడు గౌరవనీయులు కోనప్ప గారు చెప్పినట్టు మరి ఏదైతే బాధ్యులు ఉన్నారో ఇక్కడ అధికారులు 2 లక్షలు, 1,00,000 రూపాయలు, 70,000, 1,00,000 రూపాయలు అంటే 6.5 లక్షలు కట్టి మరి ఎవరి నాయకులు ఈ రైతులను ఆదుకుంటే బాగుంటుందని మరి మేము కోరుకుంటున్నాం రైతుల తరఫున. కాబట్టి ఇప్పుడు కోనప్ప గారు చెప్పినట్టు రైతులు ఎవరు కూడా మరి రేపటి నుంచి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు యథేచ్ఛగా మీరు అమ్ముకోండి. ఒకవేళ మళ్ళీ వాళ్ళ మీ మీద ఒత్తిడి తీసుకొస్తే మరి మేము అందరం కూడా మీకు అండగా ఉంటాం, రైతుల పక్షాన్ని నిలబడతాం, రైతుల కోసం పోరాడతామని తెలియజేసుకుంటాం.
CTV.